భారత అంతరిక్ష పరిశోధనా సంస్థది యాభై ఐదేళ్ల సుదీర్ఘ ప్రస్థానం. ఈ ప్రస్థానంలో ఇస్రో అనేక విజయాలను నమోదు చేసుకుంది. అనేక వరుస విజయాలను ఇస్రో తన ఖాతాలో వేసుకుంది. ఇటీవల అగ్ని ఫైవ్ క్షిపణి విజయవంతంగా ప్రయోగించింది. రెండేళ్ల క్రిందట భారత అంతరిక్ష పరిశోధనలో ఓ మహోజ్వల ఘట్టం ఆవిష్కృతమైంది. భారత్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చంద్రయాన్ త్రీ మిషన్ విజయవంతమైంది. ఇదిలా ఉంటే రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో అంతరిక్ష పర్యాటకాన్ని ప్రారంభించాలని ఇస్రో యోచిస్తోంది.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థది యాభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం. ఈ ఐదు దశాబ్దాల ప్రస్థానంలో అనేక విజయాల నమోదు చేసుకుంది. తాజాగా క్షిపణి రంగంలో భారత్ మరోసారి సత్తా చాటుకుంది. అగ్నిఫైవ్ క్షిపణి ప్రయోగాన్ని విజయవంతం చేసింది భారత్. అగ్ని ఫైవ్ అంటే మధ్యమ శ్రేణి బాలిస్టిక్ క్షిపణి. ఒడిశాలోని చాందీపూర్ పరీక్ష కేంద్రం నుంచి అగ్నిఫైవ్ క్షిపణి ప్రయోగాన్ని నిర్వహించారు. భారత్ వ్యూహాత్మక సైనిక సామర్థ్యాన్ని తాజా క్షిపణి ప్రయోగం యావత్ ప్రపంచానికి చాటింది. ఈ మధ్యమ శ్రేణి బాలిస్టిక్ క్షిపణిని రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఏ డెవలప్ చేస్తోంది. కాగా అగ్నిఫైవ్ క్షిపణి పరిధి ఐదు వేల కిలోమీటర్లు. ఒకేసారి మూడు అణు వార్ హెడ్లను అగ్నిఫైవ్ మోసుకెళ్లగలదు. రెండు వేల ఇరవై మూడులో భారత అంతరిక్ష పరిశోధనల్లో ఓ మహోజ్వల ఘట్టం ఆవిష్కృతమైంది. విక్రమ్ ల్యాండర్ పరాక్రమాన్ని యావత్ ప్రపంచం వీక్షించింది. అంతరిక్ష పరిశోధనల్లో భారత్ పతాకం రెపరెపలాడింది. భారత్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చంద్రయాన్ త్రీ మిషన్ విజయవంతమైంది. నలభై ఒక్క రోజుల పాటు నెలకొన్న ఉద్విగ్నత వీడింది. జాబిల్లి దక్షిణ ధ్రువం మీద వ్యోమనౌక సక్సెస్ఫుల్గా కాలు మోపింది. దీంతో భారత్ శాస్త్ర సాంకేతిక సత్తా ప్రపంచానికి తెలియవచ్చింది. కాగా చంద్రయాన్ త్రీ ప్రయోగానికి ఒక ప్రత్యేకత ఉంది. జాబిల్లి దక్షిణ ధ్రువంపై మొట్టమొదటగా దిగిన దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. అంతేకాదు, అమెరికా, రష్యా, చైనా తర్వాత జాబిల్లిపై కాలు మోపిన నాలుగో దేశంగా భారత్ అవతరించింది. రెండేళ్ల కిందట భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరో అద్భుత విజయాన్ని నమోదు చేసుకుంది. ఆదిత్య ఎల్ వన్ ప్రయోగంలో విజయం సాధించింది. సూర్యుడిపై అధ్యయనానికి ఉద్దేశించిన ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం తన గమ్యస్థానాన్ని చేరుకుంది. భూమి నుంచి సూర్యుడి దిశగా పదిహేను లక్షల కిలోమీటర్ల దూరాన ఉన్న లాగ్రాంజ్ పాయింట్ దగ్గరున్న హోల్ కక్షలోకి విజయవంతంగా Aditya L one space craft ప్రవేశించింది. ఇక్కడి నుంచి నిరంతరం సూర్యుని పర్యవేక్షిస్తుంది. సూర్యుడి గుట్టు విప్పడమే Aditya L one space craft అసలు లక్ష్యం. కాగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చేపట్టిన మరో ప్రయోగం ఏడాది కిందటే విజయవంతమైంది.
నెల్లూరు జిల్లా శ్రీహరికోట నుంచి ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ను నింగిలోకి పంపింది. షార్లోని మొదట లాంచ్ ప్యాడ్ నుంచి ఈ వాహక నౌక నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రయోగం ద్వారా ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టారు. చిన్న చిన్న శాటిలైట్లను అభివృద్ధి చేయడం, అందుకు అనుకూలమైన పేలోడ్ పరికరాలను రూపొందించే లక్ష్యంలో భాగంగా ఇస్రో ప్రయోగాన్ని చేపట్టింది. విపత్తు నిర్వహణలో సమాచారం ఇచ్చేందుకు ఈ ఉపగ్రహం ఉపయోగపడుతుంది. స్వాతంత్ర్యం వచ్చిన తొలి రోజుల్లో అంతరిక్ష పరిశోధనలో భారత్ బాగా వెనకబడి ఉండేది. అప్పట్లో అమెరికా, రష్యాల నుంచి దిగుమతి చేసుకున్న రాకెట్లను ప్రయోగించేది. ఈ నేపథ్యంలో హోమీ భాభా పర్యవేక్షణలో Indian National Committee for Space Research పేరుతో ఓ సంస్థ ఏర్పాటయింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో Indian National Committee for Space Research సంస్థ కాస్త భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోగా అవతరించింది. తొలి రోజుల్లో కేవలం ఉపగ్రహాలను తయారు చేయడానికి ఇస్రో పరిమితమైంది. అయితే తయారు చేయడమే కాదు, వాటిని ఉపయోగించే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉండాలని అంతరిక్ష పరిశోధకులు డిసైడ్ అయ్యారు. ఈ ఆలోచన నుంచి పుట్టిందే శాటిలైట్ లాంచ్ వెహికల్. ఇస్రో తయారు చేసిన తొలి పూర్తిస్థాయి ఉపగ్రహానికి ఖగోళ శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ట పేరు పెట్టారు. భారతదేశ మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్టను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన అప్పటి సోవియట్ యూనియన్ నుంచి విజయవంతంగా ప్రయోగించారు. పంతొమ్మిది వందల ఎనభైల తర్వాత భారత అంతరిక్ష పరిశోధన కొత్త పుంతలు తొక్కింది. శాటిలైట్ లాంచ్ వెహికల్ ప్రయోగం విజయవంతం కావడంతో భవిష్యత్తులో ఉపయోగించుకోవడానికి వీలుగా polar satellite launch vehicle P S L V నిర్మాణాన్ని ఇస్రో చేపట్టింది. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో పిఎస్ఎల్వి రాక భారత అంతరిక్ష కార్యక్రమానికి మంచి ఊపునిచ్చినట్లయింది. అనేక వైఫల్యాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చేసిన పిఎస్ఎల్వి ప్రయోగం విజయవంతమైంది. అప్పటి నుంచి భారత ఉపగ్రహాలకు పిఎస్ఎల్వి స్థిరమైన వేదికగా నిలిచింది. అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో అంతరిక్ష కార్యకలాపాల అవసరాన్ని ప్రశ్నిస్తున్న వారు కూడా లేకపోలేదు. అయితే మారుతున్న ప్రపంచ పరిస్థితులకు తగ్గట్టు భారత్ కూడా ఎదగాలంటే అంతరిక్ష పరిశోధనలు చేపట్టక తప్పదంటున్నారు అంతరిక్ష శాస్త్రవేత్తలు. సమాజం ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానమే పరిష్కారమంటున్నారు అంతరిక్ష పరిశోధకులు. ఏదేమైనా అంతరిక్ష పరిశోధనల్లో ఇస్రో దూసుకుపోతోంది.